Hi friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే నవరాత్రి మూడో రోజు ప్రసాదం అయితే ప్రిపేర్ చేద్దాము. ఈ నవరాత్రి మూడో రోజు ప్రసాదం వచ్చేసి కొబ్బరి అన్నం అండి. అన్నపూర్ణాదేవికి ఇష్టమైన ఈ కొబ్బరి అన్నాన్ని అయితే ఈరోజు నేను వీడియోలో అయితే చేస్తున్నాను. నేను already first day second day ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశానండి. మీరు ఇంకా ఆ వీడియో చూడకపోతే వెళ్ళి ఇప్పుడే అయితే చూసేయండి. ఇక ఆలస్యం లేకుండా కొబ్బరి అన్నాన్ని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కొబ్బరి అన్నానికి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను. నేను ఇక్కడ సన్నగా తురుము పెట్టుకున్న కొబ్బరిని అయితే తీసుకున్నాను. అలాగే ఇందులోకి పోపుకు కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను. నేను ఇక్కడ ఆవాలు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. అలాగే జీలకర్ర 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఎండుమిర్చి 3, కరివేపాకు, వేరుశనగపప్పు ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇవన్నీ అయితే కొబ్బరి అన్నంలోకి కంపల్సరీగా కావాలండి. ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకున్నాను. కడాయి అనేది బాగా వేడయ్యాక ఆయిల్ని అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేడయ్యాక నేను ఇక్కడ ఆవాలు అయితే వేసేసుకుంటున్నా. ఆవాలతో పాటు జీలకర్ర, అలాగే మినప్పప్పు, వేరుశనగపప్పును కూడా వేసేసుకోండి. పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసేసుకోండి. అన్నీ ఇలా బాగా వేగిపోయిన తర్వాత గుప్పుడంత కరివేపాకుని అయితే వేసుకోవాలి. ఇవన్నీ అయితే బాగా వేగిపోయాయండి. ఇప్పుడైతే నేను తురుముకున్న కొబ్బరిని అయితే వేసేస్తున్నా. కొబ్బరిని అయితే వేసి 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఆల్రెడీ రైస్ని అయితే చేసి పెట్టేసుకున్నానండి. ఈ రైస్ని అయితే ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. రైస్ని అయితే వేసుకున్న తర్వాత నేను ఇక్కడ తగినంత సాల్ట్ని అయితే వేసేస్తున్నా. కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ కొబ్బరి అన్నాన్ని జస్ట్ 5 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం దీన్ని బౌల్లోకి అయితే సర్వ్ చేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టేద్దాము.
మీరు కూడా ఈ కొబ్బరి అన్నాన్ని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ నవరాత్రులు మీరు కూడా బాగా జరుపుకోవాలని నేను కూడా కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన గంట సింబల్ని అయితే క్లిక్ చేసేయండి. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.